తెలుసు కదా, రీసెంట్గా ఏపీలో జానీ మాస్టర్ కేసు ఎంత సంచలనంగా మారుతుందో. ఎందుకు అంటే ఆయన ఒక మహిళని రేప్ చేశాడని చెప్పేసి ఆ మహిళ రీసెంట్గా హైదరాబాద్లోని రాయదుర్గం పోలీసులకి అయితే కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. పోలీసులు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా జానీ మాస్టర్ మీద పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకుంటారా లేదా అనేది ఒక పెద్ద ఇష్యూగా మారింది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, జానీ మాస్టర్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా ప్రచారం అయితే చేయడం అయితే జరిగింది. ఇలాంటి సందర్భంలో ఆయన జనసేన పార్టీలో ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ లైంగిక ఆరోపణలు ఒక మహిళ చేసింది కాబట్టి చంద్ర చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ జానీ మాస్టర్ని సస్పెండ్ చేస్తారా అనేది ఒక కీలక విషయంగా మారింది. ఎందుకంటే సస్పెండ్ చేయాలి కూడా. రీసెంట్గా ఆదిమూలం ఇష్యూ వచ్చింది కాబట్టి ఆయన సస్పెండ్ చేశారు. ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్నారు కాబట్టి జానీ మాస్టర్, ఎందుకంటే మనందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి ఇష్యూస్ని ఆయన ఉపేక్షించరు. అలాంటి సందర్భంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఈ జానీ మాస్టర్ మీద చర్యలు తీసుకుంటారా లేదా అని తెలియాలి. చర్యలు తీసుకోవాలి కదా, ఎందుకంటే ఒకవేళ చర్యలు తీసుకోకపోతే పవన్ కళ్యాణ్ గారి మీదే ప్రజలు విమర్శించడానికి, ప్రజలు తిరగబడటానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మహిళల పట్ల మాట్లాడటానికి అయితే మహిళలు గొప్పగా ఉండాలని అంటాడు, కానీ తీరా చర్యల విషయానికి వస్తే మాత్రం పవన్ కళ్యాణ్ గారు అంత త్వరగా స్పందించట్లేదని భావన రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జానీ మాస్టర్ మీద పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకోవాలని మనం కూడా కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.